Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే అంటే రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లా కమిషన్ని అపాయింట్ చేసింది ఇరవై మూడవ లా కమిషన్ని. ఎందుకంటే ట్వంటీ సెకండ్ లా కమిషన్ తలక ఒక టెన్యూర్ అనేది మనకి థర్టీ ఫస్ట్ ఆగస్టుతో ముగియడంతో మనకి ఇరవై మూడవ లా కమిషన్ మనకి అపాయింట్ చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎప్పటిదాకా మన Balu IQ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేసినట్లయితే మీకు మన నోటిఫికేషన్లు వస్తాయి. అలాగే ఎవరికైనా కంప్లీట్గా సబ్జెక్ట్స్ అన్ని థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి సబ్జెక్ట్ని మీరు పాలిటీ తీసుకున్నా, current affairs I mean economy తీసుకున్నా మీకు Current affairs ఇంటిగ్రేషన్తో మీకు కోర్స్ అయితే వస్తుందన్నమాట. మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు వన్ నైంటీ నైన్కి ఇండియన్ పాలిటీ కానీ లేదా one ninety nine Indian economy కానీ మీకు చాలా కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. Two ninety nine, three ninety nine ఇలా అనమాట. ఓకే, సో మరి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లో కూడా మీకు మన యాప్ అవైలబుల్ ఉంటుంది. ఓకేనండి. మరి ఇక్కడ చూస్తే ఇరవై మూడవ లా కమిషన్ ఏర్పాటు అండి. సో కేంద్ర ప్రభుత్వం సోమవారం అంటే మొన్న రీసెంట్గా అనమాట మనకి ఇరవై మూడవ లా కమిషన్ ఏర్పాటు చేసిందనమాట. ఈ మనందరికీ తెలిసింది ఏంటంటే లా కమిషన్ ఎప్పుడు కూడా మనకి ఎంత అంటే త్రీ ఇయర్స్ టెన్యూర్ ఉంటుందండి. యాక్చువల్లీ ఈవెన్ మనకి బిఫోర్ ఇండిపెండెన్స్ కూడా కానీ లేదా ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తీసుకుంటే మనకి మూడేళ్ల కాల వ్యవధి ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అయితే మనకి ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ త్రీలో వచ్చినటువంటి చార్టర్ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం మనకి ఫస్ట్ లా కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది. దానికి చైర్మన్ ఎవరంటే లార్డ్ మెకాలే. సో మెకాలే అనగానే నేను గుర్తొస్తుంటే మెకాలే మినిట్ అండి. ఎందుకంటే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఓకే ఒక రివ్యూ ఇచ్చాడు అతను. ఇంగ్లీష్ లాంగ్వేజ్ని భారతదేశంలో ప్రవేశపెట్టమని చెప్పింది లార్డ్ మెకాలే అనమాట. మరి అలా ఫస్ట్ లార్డ్ మెకాలే అనమాట న్యాయ కమిషన్ చైర్మన్గా ఉన్నాడండి మనకి. మరి రీసెంట్గా తీసుకుంటే రితురాజ్ అవస్థి గారు ఎవరైతే ఉన్నారో ఆయన అనమాట ఇరవై రెండో లా కమిషన్ చైర్మన్ అనమాట. సో ఆ టైం కంప్లీట్ అయిపోయిందండి. సో కంప్లీట్ అయిపోయిన వెంటనే మనకి ఓకే ఆ నైటే మనకి ఏంటంటే కొత్త లా కమిషన్ ఏర్పాటు చేస్తూ మనకి కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిందనమాట. మరి ఇందులో ఎవరు ఉంటారంటే ఒక చైర్పర్సన్, నెక్స్ట్ మెంబర్ సెక్రటరీతో కలిపి నలుగురు సభ్యులు ఉంటారండి. వీళ్ళంతా కూడా లా కమిషన్లో పూర్తి కాలపు బాధ్యతలు నిర్వహిస్తారు, అంటే కంప్లీట్ ఉంటారనమాట మెంబర్స్ గాను. అలాగే దీ వీళ్ళతో పాటు ఏంటంటే సుప్రీంకోర్టు మరియు హైకోర్టు న్యాయమూర్తులు కూడా మూడేళ్ల పాటు లేదా జడ్జీలుగా తమ యొక్క పదవీ కాలం ఉన్నంత వరకు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే హైకోర్టు జడ్జెస్ యొక్క టెన్యూర్ ఓకే అరవై రెండేళ్ళు అనమాట, అంటే రిటైర్మెంట్ ఏజ్. ఒకవేళ అరవై ఒకటి ఉన్నప్పుడు ఉన్నారనుకోండి ఎగ్జాంపుల్, సో వాళ్ళు ఒక వన్ ఇయర్ తర్వాత వెళ్ళిపోతారు, వాళ్ళ ప్లేస్లో కొత్త వ్యక్తులు వస్తారనమాట. యాక్చువల్లీ కొత్త జడ్జెస్ ఎవరంటే వాళ్ళు వస్తారు. అంటే సుప్రీంకోర్టు మరియు హైకోర్టులో ఉన్న జడ్జెస్ అందరూ పూర్తికాల సభ్యులుగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్ అఫీషియల్ మెంబర్స్గా ఉంటారు యాక్చువల్లీ మనకు పూర్తికాలం. సో వాళ్ళతో పాటు ఎందుకంటే భారతదేశంలో ఏవైనా సరే కొత్త సంస్కరణల్ని అంటే న్యాయ సంస్కరణల్ని అమలు చేయాలి, లేదంటే ఏమైనా సరే ప్రభుత్వానికి ఏమైనా సరే నివేదికలు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా అనమాట జ్యుడిషియరీ సిస్టమ్కి సంబంధించినటువంటి మెంబర్స్ ఉంటారండి. మరి అలాగే తీసుకుంటే మనకి ప్రస్తుతం రితురాజ్ అవస్థి గారు వచ్చేసి ఓకే లోక్పాల్లో కూడా జ్యుడిషియరీ అడ్వైజర్గా ఉన్నారనమాట యాక్చువల్లీ మనకి. ఓకే, మరి న్యాయశాఖ కార్యదర్శి, నెక్స్ట్ శాసనసభ వ్యవహారాల కార్యదర్శులు అంతా కూడా ఎక్స్ అఫీషియల్ మెంబర్స్గా ఉంటారనమాట. మరి రీసెంట్గా తీసుకుంటే ఇరవై మూడవ లా కమిషన్లో ఉమ్మడి పౌర స్మృతికి సంబంధించి కూడా ఉందన్నమాట. ఎందుకంటే ఇరవై రెండవ లా కమిషన్ చాలాసార్లు మనకి చెప్పడం జరిగిందండి, కామన్ సివిల్ కోడ్ భారతదేశంలో రావాలని చెప్పేసి. మనందరికీ తెలిసిన ఫార్టీ ఫోర్త్ ఓకేనండి article of the Indian Constitution deals with the concept of common civil code in India and the directive principles of state policy. అయితే రీసెంట్గా మన Prime Minister of India ఏం చెప్పారంటే మనకి సెక్యులర్ సివిల్ కోడ్ అనేది రావాలని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనమాట. మరి ఇరవై రెండవ లా కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ అనేవి మరి ఇరవై మూడో లా కమిషన్ కూడా ఓకేనండి వాటిని రివ్యూ చేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. చూడండి, కేంద్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిన ఇరవై మూడవ లా కమిషన్కు ఉమ్మడి పౌరస్మృతి అమలుకు ముసాయిదా సిద్ధం చేయడం, అలాగే స్త్రీ పురుషుల సమానత్వాన్ని ప్రోత్సహించే చట్టాల పరిశీలన, రాజ్యాంగంలో పేర్కొన్న ఆదేశ సూత్రాలను మరింతగా మెరుగుపరిచి సంస్కరించడానికి ఉన్న చట్టపరమైన అవకాశాలను పరిశీలించి సూచనలు చేయడం వంటి కీలక బాధ్యతలు అప్పగించింది. ఓకేనండి. సో ఇక్కడ ఏంటంటే మనకి కొన్ని మాత్రమే కాదు పూర్తిగా తీసుకుంటే అంటే ఇరవై రెండవ లా కమిషన్ ఏవేవైతే వాళ్ళు స్టార్ట్ చేస్తారో వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసేటటువంటి రెస్పాన్సిబిలిటీ అనమాట ప్రజెంట్ లా కమిషన్కి ఉందండి. మరి ఇరవై మూడవ లా కమిషన్కి ప్రస్తుతం చైర్మన్గా ఎవరంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉన్నారండి, వైవి చంద్రచూడ్ గారు యాక్చువల్లీ. ఓకేనండి. సుప్రీంకోర్టు ప్రస్తుత న్యాయమూర్తి చైర్పర్సన్గా ఉంటారనమాట యాక్చువల్లీ మనం తీసుకుంటే. ప్రస్తుతానికైతే మనకి చీఫ్ జస్టిస్ చైర్మన్గా ఉన్నారు ప్రజెంట్. ఓకే, సో మొన్న మనం చదివిన దాని ప్రకారం తీసుకుంటే అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకేనండి మనకి ఈ మూడేళ్ల కాల వ్యవధిలో అనమాట ఇవన్నీ పూర్తి చేయడానికి ట్రై చేస్తారు. అంటే Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీని సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేయడం. ఎందుకంటే Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీకి ఓకే మనకి న్యాయబద్ధత లేదు, అంటే జ్యుడిషియల్ రివ్యూ కిందకు రావు. కాబట్టి వాటిని ఏ విధంగా సమర్థంగా అమలు చేసి సంపద ఏదైతే ఉంటుందో దాని వికేంద్రీకరణ ఏ విధంగా చేయాలన్న దాని మీద, అలాగే స్త్రీ పురుష సమానత అంటే జెండర్ ఇన్ఈక్వాలిటీస్ లేకుండా జెండర్ ఈక్వాలిటీని ఓకే క్రియేట్ చేయడం ఒకటి. అట్ the same time ఏంటంటే మనకి ఈ ఉమ్మడి పౌరస్మృతి ఏదైతే కామన్ సివిల్ కోడ్ ఉందో దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, వీటన్నింటికి సంబంధించి అనమాట ఇరవై మూడు లా కమిషన్ మీద అనమాట ఇవన్నీ ఉన్నాయి. మరి ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే సో అయితే మనకి ప్రీవియస్గా తీసుకుంటే లైక్ ఏంటంటే బిఫోర్ మనకి ఇండిపెండెన్స్ బిఫోర్ తీసుకుంటే మనకి ఓకే భారతదేశంలో ఓకే కొత్త కొత్త చట్టాలని కొత్త కొత్త న్యాయ చట్టాలను ఇంప్లిమెంట్ చేయడం కోసం eighteen hundred thirty three charter act ప్రకారం మనకి ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో ఫస్ట్ టైం లా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి చైర్మన్గా మనకి లార్డ్ మెకాలే ఉన్నారనమాట. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఇండియాలో ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ నైన్లో, ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీలో, ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో మొత్తం మనకి మూడు చట్టాలు వచ్చాయి. ఏంటి? కామన్ సివిల్ కోడ్, అలాగే next Indian penal code, next వచ్చేసి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, ఈ మూడు వచ్చాయండి. అయితే రీసెంట్గా తీసుకుంటే మనకి వాటిని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చేసి ఓకే వాటిని వాటి ప్లేస్లో అనమాట కొత్త చట్టాలు కూడా తీసుకురా మనకు జరిగింది. క్రిమినల్ లా యాక్ట్స్ అన్ని కూడా కొత్తగా మనకు తీసుకొచ్చారండి. న్యాయ సంహితకి సంబంధించి అలాగే నాగరిక సురక్ష సమితికి సంబంధించి కొన్ని బిల్లు అయితే మనకు చట్టాలు తీసుకొచ్చారు. సో అయితే సో వీటి ప్లేస్లో అనమాట. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే అంటే ఫస్ట్ లా కమిషన్ చెప్పింది అనమాట అప్పట్లో మనకి. ఓకేనండి. ఈ చట్టాలు నేటికి అనేక సంస్కరణలతో ఉన్నాయి. అయితే మరి స్వతంత్రానంతరం తీసుకుంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తీసుకుంటే మనకి first time nineteen hundred fifty ఫైవ్లో వేశారండి లా కమిషన్ని. మరి ఇండియాకి మన దేశంలో లా కమిషన్ ఏర్పాటు చేస్తారు. స్వతంత్ర భారతావని మొదటి లా కమిషన్ చైర్మన్ ఎవరంటే ఎంసీ సెతల్వాడ్ గారు అండి. ఎవరు ఎంసీ సెతల్వాడ్ గారు అంటే మనకి ఆయన ఫస్ట్ మనకి అటార్నీ జనరల్ కూడా చేయడం జరిగిందనమాట. యాక్చువల్లీ కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ, ఓకేనండి, శాఖకు సలహా సంస్థగా పనిచేసి లా కమిషన్ కార్యనిర్వాహకపరమైన విధులను కూడా నిర్వహిస్తుంది. అంటే మనకేంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే లా అండ్ జస్టిస్ మినిస్ట్రీ ఉంటుంది కదండి, ఆ లా అండ్ జస్టిస్ మినిస్ట్రీకి అనమాట ఓకే సలహా సంస్థగా కూడా పనిచేస్తుంది అనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే భారతదేశ ప్రభుత్వంలో మనకి ఏ చట్టం కొత్తగా వచ్చినా సరే, అంటే ఏదైనా ఒక బిల్లుని ప్రవేశపెట్టాలనుకోండి, ఫస్ట్ క్యాబినెట్ ఆమోదించిన తర్వాత లా అండ్ జస్టిస్ మినిస్ట్రీకి పంపిస్తారు, ఏమైనా సరే లీగల్ ఇష్యూస్ ఉంటాయి అని చెప్పేసి. సో వాళ్ళు కూడా అప్రూవల్ చేసిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళి మనకి పార్లమెంట్లో పెడతారనమాట యాక్చువల్లీ. కాబట్టి ఏ బిల్ అయినా కొత్తగా వచ్చిందంటే లా అండ్ జస్టిస్ మినిస్ట్రీకి వెళ్తుందండి. అటువంటి లా అండ్ జస్టిస్ మినిస్ట్రీకి ఎవరండి సలహా సంస్థగా ఉంటారంటే లా కమిషన్ ఉంటుందన్నమాట యాక్చువల్లీ. అలాగే సుపరిపాలన అందించేందుకు, సామాజిక న్యాయాన్ని అందించడానికి, సమన్వయ పాలన అందించేందుకు ఇది కృషి చేస్తుంది న్యాయ కమిషన్. ఓకేనండి. సో మనకి ఏదైతే గుడ్ గవర్నెన్స్ కానీ లేదంటే ఈక్వల్ జస్టిస్ కానీ ఇవన్నీ కూడా మనకి పెంపొందించేందుకు అనమాట మనకి లా కమిషన్ అయితే ఉపయోగపడుతుందండి. మరి అబ్జర్వ్ చేసినట్లయితే ఇండిపెండెన్స్ ముందైతే మనకు నాలుగు సార్లు వేశారండి. ఒకటి ఎయిటీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో, ఫిఫ్టీ త్రీలో, సిక్స్టీ వన్లో, సెవెంటీ నైన్లో మొత్తం ఫోర్ టైమ్స్ వేశారు. అలాగే మనకి ఓకే ఫస్ట్ తీసుకుంటే మనకి ఎంసీ సెతల్వాడ్ గారు ఉన్నారండి, నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ ఎయిట్ దాకా ఉన్నారు ఈయన చైర్మన్ గాను. అలాగే రెండో చైర్మన్ ఎవరంటే మనకి ఓకే టీవీ వెంకట ఓకే రమణ అయ్యర్ అనమాట. యాక్చువల్లీ ఈయన ఫిఫ్టీ ఎయిట్ నుండి సిక్స్టీ వన్ వరకు ఉన్నారనమాట. మరి అలాగే నెక్స్ట్ తీసుకున్నట్లయితే థర్డ్ అండ్ ఫోర్త్ తీసుకుంటే అంటే రెండు సార్లు, ఓకేనండి, అంటే రెండు సార్లు లా కమిషన్ చైర్మన్గా చేసింది ఎవరంటే ఫస్ట్ టైం మనకి జేఎల్ కపూర్ గారు అండి. థర్డ్ అండ్ ఫోర్త్ అనమాట టూ టైమ్స్ చేశారు అతను డైరెక్ట్గా. అలాగే పీబీ గజేంద్ర గడ్కర్ గారు కూడా మనకి టూ టైమ్స్ చేశారండి, సిక్స్త్ అండ్ సెవెంత్కి. ఓకే, అలాగే నెక్స్ట్ ఇంకో ఇంకో ఎవరంటే బీపీ జేవన్ రెడ్డి గారు fifteenth and sixteenth law commission chairman అంటే వరుసగా సిక్స్ ఇయర్స్ చేశారు ఈయన కూడాను. అలాగే జగన్నాథరావు గారు కూడా మనకి సెవెంటీన్త్ అండ్ ఎయిటీన్, అంటే నేను ఏంటి ఇచ్చానంటే మీకు ఇక్కడ రెండు సార్లు వరుసగా లా కమిషన్ చైర్మన్గా చేసిన వ్యక్తులు అనమాట. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇందులో కేవలం ఒకసారి మాత్రమే చేసింది ఎవరు లేదు, రెండు సార్లు కంటే ఎక్కువ చేసింది ఎవరు లేదు, ఒకసారి కంటే ఎక్కువ చేసిన ఇలా క్వశ్చన్ అడిగారు అనుకోండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు పనికి వస్తుంది అనమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ప్రజెంట్ మనకి రితురాజ్ అవస్థి గారు ఉన్నారండి. మనం ఇందాక చెప్పుకున్నట్టు ప్రస్తుతం లోక్పాల్ ఏదైతే ఏర్పాటైందో దానికనమాట ఓకేనండి జ్యుడిషియరీ అడ్వైజర్గా ఉన్నారనమాట. అట్ the same time ఏంటంటే మనం తీసుకున్నట్లయితే ఓకే సో లా కమిషన్ యొక్క టెన్యూర్ వచ్చేసి మనకి మూడు సంవత్సరాలు ఉంటుంది. అలాగే అందులో ఓకేనండి చైర్పర్సన్, నెక్స్ట్ మెంబర్ సెక్రటరీతో పాటు ఒక ఫోర్ మెంబర్స్ ఉంటారు కంప్లీట్గాను. సో అలాగే ఏంటంటే మనకి జ్యుడిషియరీ సిస్టమ్ మనకి ఏదైతే లా అండ్ జస్టిస్ మినిస్ట్రీ ఉంటుందో వాళ్ళకనమాట సలహాలు ఇస్తుంటారు. ఇందులో supreme court judges and high court judges కూడా ఉంటారండి మెంబర్స్ గాను. ఓకే, ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ వాళ్ళంతాను అంటే పూర్తికాల సభ్యులుగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళ టెన్యూర్ కంప్లీట్ అయినంత వరకు అనమాట యాక్చువల్లీ. ఓకే, మనం ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే రిటైర్మెంట్ అయిపోతే రిటైర్మెంట్, లేదంటే త్రీ ఇయర్స్ కంప్లీట్ అయితే త్రీ ఇయర్స్ వరకు ఉంటారనమాట యాక్చువల్లీ. సో ఇదండి మనకి లా కమిషన్కి సంబంధించి. సో దీనికి సంబంధించి ఏమైనా కొత్త సంస్కరణలు వస్తే కూడా మనం డిస్కస్ చేసుకుందాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి రీసెంట్గా జాయింట్ పార్లమెంటరీ కమిటీని కూడా మనకి అపాయింట్ చేయడం జరిగిందనమాట. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇదివరకు జేపీసీ దేని మీద వేశారంటే మనకి టూ జీ స్పెక్ట్రమ్కి సంబంధించి వేశారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, పీసీ చాకో కమిటీ అనమాట. మళ్ళీ రీసెంట్గా తీసుకుంటే మనకి వక్ఫ్ బోర్డుకి సంబంధించి అయితే మనకి జేపీసీ వేయడం జరిగింది జాయింట్ పార్లమెంటరీ కమిటీని. దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా మనం నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేద్దామండి. సో మీరు ఎవరైనా సరే పాలిటీ కోర్స్ తీసుకుంటే అందులో మీకు Current affairs కూడా ఇంటిగ్రేట్ చేసి ఉంటాయండి. మీకు సపరేట్ ఫోల్డర్ ఉంటుంది పాలిటీ కరెంట్ అఫైర్స్ అని. ఒకవేళ ఎలా కాదు సార్ మాకు థియరిటికల్ క్లాసెస్ ప్రాబ్లం లేదు, మేము ఆల్రెడీ వేరే దగ్గర విన్నామని అనుకుంటే కూడా polity and economy current affairs కలిపి కాంబినేషన్లో కోర్స్ అయితే లాంచ్ చేద్దామండి. మీకు విల్లింగ్ ఉంటే మీరు నాకు చెప్పండి, కింద డిస్క్రిప్షన్ మన కామెంట్ బాక్స్లో చెప్పండి polity and economy current affairs needed అని. దానికి రిలేటెడ్ మెటీరియల్, వీడియో కంటెంట్ కూడా నేను రెగ్యులర్గా మీకు పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అది ఒక టూ త్రీ డేస్ చూసుకొని మనం స్టార్ట్ చేద్దాం. Okay, so that's it for this video. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.